మిల్కీ, అరే మిల్కీ లేరా, ఈరోజు ఉగాది కదా, లే లే, లైట్ వేస్తున్నా లే, రెడీ కావాలి, పూజ చేసుకుందాం మనం, లేవురా. దేవుడికి మంచిగా మొక్కుకు, మంచిగా ఫస్ట్ క్లాస్లో పాస్ కావాలని. దగ్గర జరుగు. హాయ్ అందరికీ, అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
అందరికీ
మంచిగా మొక్కండి దేవుడికి. అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
హాయ్, అందరికి ఉగాది శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
ఏ ఏం చేస్తారా మీరు ఒకటి?
హాయ్ అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది పచ్చడి చేస్తున్నా, చూద్దాం రండి.
చేస్తున్నాం, చూడండి.
ఉగాది పచ్చడి ఇందులో చేస్తున్నా ఈ ఇయర్, ఎందుకంటే మా సార్ లేడు, డ్యూటీకి వెళ్ళిండు, అందుకోసమనే మా సార్ ఆఫీస్కి వెళ్ళాడు నిన్న. ఉగాది రోజు డ్యూటీ దిగి ఇంటికి వచ్చాడు. ఉగాది పచ్చడికి ఎన్ని రుచులు రా?
ఆరు రుచులు.
ఆరు రుచులా? చెప్పు ఏంటి ఏంటి?
అవును, చింతపండు,
ఇది
వేప పువ్వు, బెల్లం, మామిడికాయ, ఉప్పు, కారం.
Very good. ఇప్పుడు ఇది అందులో పోయి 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 ఓకే. ఇప్పుడు
మామిడికాయలు,
మామిడి ముక్కలు,
బెల్లం,
బెల్లం,
వేప పువ్వు,
చేదు వేప పువ్వు,
ఉప్పు,
ఉప్పు,
కారం.
కారం.
వీటి అన్నిటిని చక్కగా కలిపి ఉగాది పచ్చడి చేస్తారు.
అవునా?
ఇలా కలుపుకోవాలి. నీ
చక్కగా కలుపుకుంటూ ఉండాలి.
నీకు ఉగాది పచ్చడి చేసి ఎవరు చెప్పిర్రా?
నాకు లెసన్ ఉంది.
అవునా? ఆహా.
రెడీ.
ఇప్పుడు కలపడం అయిపోయిందిరా. ఇప్పుడు నీకు కంకణం కడతా. ఓకే, పట్టు
ఇప్పుడు నీకు కడత పట్టు.
కట్టు. ఉగాది అంటే మా మిల్కీకి చాలా ఇష్టమైన పండుగ. ఎందుకంటే ఉగాది రోజు ఉగాది పచ్చడి అంటే మా మిల్కీకి ఇష్టం కదారా. ఓకే ఓకే. ఇప్పుడు మనం రాజుకి కడదాం. ఓకే బావా, నీకు కంకణం కడతా పట్టు. అరే మిల్కీ, ఉగాది పచ్చడి రెడీ అయింది.
అవునా?
బావా ఉగాది పచ్చ
ఏది చూపెట్టరా నాకు?
చూడండి.
చూపిస్తాం. ఉగాది పచ్చడి రెడీ. టేస్ట్ చేసి టేస్ట్ చేసి చెప్పు ఎట్లుంది. బావా పచ్చడి దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టుకో. ఇప్పుడు మిల్కీకి పెట్టేది ఉగాది పచ్చడి. ఎట్లుంది ఇప్పుడు టేస్ట్? బాగుందా బావ? నువ్వు కూడా టేస్ట్ చేసేద్దా ఉగాది పచ్చడి?
స్టార్ట్.
బావ ఉగాది పచ్చడా టేస్ట్ చేసి చెప్పు నువ్వు ఎట్లున్నది. ఎట్లున్నదే బా
చెప్పరాని తీరంగా ఉంది.
అంటే?
ఒక దిక్కు పుల్ల పుల్లగా, ఒక దిక్కు చేదు, ఒక దిక్కు కారకారం, ఒక దిక్కు చప్పగా. ఆరు రుచులు లెక్క పెట్టచ్చు, ఎన్ని రుచులు.
అవునా, బాగుంది పచ్చడి ఈ ఇయర్ మాది.
మా ఇంట్లో దేవుళ్ళు.